shalem anna ఆరంభంలో మాకు 15 రోజుల్లో వాక్యం చదవాలని షరతు పెట్టాడు. ఎన్ని రోజులు? 15 రోజులు. నేను షాప్లో పనిచేసేవాడిని. పొద్దున్నే 9 గంటలకు షాప్కి వెళ్ళాలి, నైట్ 10 గంటల వరకు షాప్లో ఉండాలి. పొద్దున్నే 4 గంటలకు లేచి వాక్యాన్ని చదువుతూ 9 గంటల దాకా ఆ రెడీ అయ్యే టైం ఒక పావు గంట కేటాయించేసి చదువుతూ ఉండేవాడిని. మళ్ళీ అక్కడి నుంచి ఇక షాప్కి వెళ్ళిపోయి, షాపులో ఎలా ఉండేదంటే బిజినెస్ వస్తే ఎమ్మటే వెళ్ళి ఆ బిజినెస్ చూసుకొని మళ్ళా వెళ్ళి అక్కడికి వెళ్ళి బైబిల్ పెట్టుకొని కింద చదువుతూ ఉండేవాడిని. చాలా తక్కువ అక్కడ షాపులో మాట్లాడితే ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత 10ంటికి స్నానం చేసి భోజనం చేసి కూర్చొని దాదాపు 2 గంటల వరకు వాక్యం చదివేవాడిని. అంటే రోజుకి కనీసం 80 అధ్యాయాలు చదవాలి. 15 రోజుల్లో బైబిల్ కంప్లీట్ చేయాలంటే రోజుకి 80 అధ్యాయాలు చదవాలి. అసలు ఆ 15 రోజులు ఎలా ఉన్నాయంటే కళ్ళు ఎర్రగా అయిపోయినాయి, నిద్ర లేదు, సమయం తక్కువ. దేవుడి కృపను బట్టి దేవుని వాక్యాన్ని చదవటానికి దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా. 15 రోజులకి 80 అధ్యాయాలు అయితే నెల రోజులకి 40 అధ్యాయాలు. నువ్వు కనుక ఆశ కలిగి పెట్టుకున్నావు అనుకో, టరం పెట్టుకొని ఇలా చదవాలని పెట్టుకున్నావు అంటే ఈజీగా సంవత్సరంలో కనీసం 3-4 సార్లు బైబిల్ చదవగలుగుతావు. సేవ చేయాలని ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా మొట్టమొదట కనీసం 4 సార్లన్నా బైబిల్ చదివి ఉండాలి. అలా చదవాలంటే నువ్వు దాన్ని కరెక్ట్గా పెట్టుకొని పాటిస్తే, వాక్యం చదవటమే కాదు వాక్య ప్రకారం అడుగులు వేయటం కనుక వస్తే ఖచ్చితంగా మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. ఆయన వాక్యం ఎలాంటిదో తెలుసా? నీకు మార్గాన్ని చూపించేటువంటిది, వెలుగు మార్గంలో నడిపించేది, చీకటి అనే అంధకారంలో నుంచి తప్పించి వెలుగు అనే మార్గాన్ని నీకు చూపించేటువంటిది దేవుని వాక్యం అండి. గట్టిగా స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఈరోజు ఇంతగా మనం విన్నాం కదా, ఆశ పుట్టిద్ది మనకి, నిజమే ఈ వాక్యాన్ని మనం చదవాలని. రేపు ప్రారంభిస్తావు. ఎక్కడ ప్రారంభిస్తావు? ఆది కాండంలో మొదటి అధ్యాయం ప్రారంభిస్తావు. ప్రతిరోజు ప్రభువా ఇన్ని అధ్యాయాలు నేను చదవాలనుకుంటున్నాను ప్రారంభిస్తావు. ఖచ్చితంగా 10 రోజుల్లో అయిపోయింది. మళ్ళీ 10 రోజులు కూడా ఉండదు కొంతమందికి, 5 రోజులు. ఆది కాండాన్ని 5-6 సార్లు ప్రారంభించి ముందుకెళ్ళిన వాళ్ళు ఉంటారు కొంతమంది. హల్లెలూయా. బైబిల్ వాక్యాన్ని చదివితే ఎవరికి మంచిది? నాకు మంచిదా, మీకు మంచిదా?
వాక్యం దగ్గరికి పోకుండా చేస్తాడు సైతాన్, వాక్య ప్రకారం నడవకుండా చేస్తాడు. వాక్యం బాగా చదివినా సరే కొంతమంది బాగా వాక్యాన్ని ధ్యానం వాక్యాన్ని చదివి వాటి మీద పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకి వాక్య ప్రకారం నడవటం తెలియదు. హల్లెలూయా. అన్ని పెద్ద పెద్ద చదువులు చదివారు, కానీ వాక్య ప్రకారం అడుగులు వేయటం రాదు. వాక్యాన్ని పట్టుకొని ముందుకు వెళ్ళటం చేత కాదు. రెఫరెన్స్లు చెబితే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చెబుతారు, కానీ కొద్ది గొప్ప చదువు ఉన్నప్పటికీ కూడా పరిశుద్ధాత్మ మీద ఆధారపడి వాక్యాన్ని చదివి దేవుడు చెప్పేటువంటి మాటలు గ్రహించి అడుగులు వేయటానికి దేవుడు కృప చూపాడు చాలామందికి.